గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత
ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ముదాకరాత్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతంసకం విలాసిలోకరక్షకం. మరి వినాయకుడు ప్రార్థన చేస్తూ మనం ఈ వారం అంటే సెప్టెంబర్ మాసంలో ఫలితాలు ఎలా ఉంటాయి? సెప్టెంబర్ మాసంలో మనం చూసినట్లయితే గురుడు మిథున రాశిలో ఉంటాడు. అలాగే మిగిలినటువంటి గ్రహాలన్నీ కూడా సింహరాశిలో రవి, బుధుడు ఇటువంటి గ్రహాలన్నీ కూడా ఉన్నాయి. మరి ప్రధానంగా రాహువు మరి కుంభరాశిలోను, శని మీనరాశిలోను సంచారం ఉంటుంది. ఇంకా చంద్రుడు మొదలయ్యేటువంటి గ్రహాలన్నీ కూడా ఆయా రాశుల్లో ఉంటాయి. ఈ విధమైనటువంటి గ్రహ సంచారం అంటే మనకి సెప్టెంబర్ నెలలో కొంతకాలం 15, 16 తారీఖుల వరకు ఏమో సింహంలోను, తదుపరి కన్యారాశిలో రవి ప్రవేశం ఉంటుంది. ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం వల్ల అంటే కుజుడు కన్యారాశిలోను మార్పుతో ఉంటా ఉంటారు, మార్పు వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉన్నట్లుగా మిగిలిన గ్రహాలన్నీ కూడా తక్కువ సమయం ఉంటాయి. కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాల్లో గురుడు, రాహు, శనుల యొక్క ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. అంచేత ఈ రాశులకి మనకి సెప్టెంబర్ నెలలో మనం ఎలా ఉన్నది, మనం ఏ పరిహారాలు చేసుకోవాలి, ఏ పరిహారాలు చేసుకుంటే మన జీవిత లక్ష్యం పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి, అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంటే వ్యతిరేకంగా ఉండే సమయంలో అనుకూలంగా కూడా మనం చేసుకోవచ్చట. అంచేత గ్రహారాధన ద్వారా, పరిష్కారాల ద్వారా, పరిహారాలను పాటించడం ద్వారా గ్రహ వ్యతిరేక భావాలను తగ్గించి అనుకూలమైన భావాలుగా మానవుడు తీసుకునే అవకాశాలు మానవుడికి ఉన్నాయి. అందుచేత మనకు అనుకూలమైనటువంటి గ్రహాలు, వ్యతిరేకమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు మనం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మన రాశి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ నెల ధనుర్రాశి వారికి మనకి ఎలా ఉంటుంది అని మనం ఆలోచించాలి. ఈ ధనుర్రాశి వారికి గురుడి యొక్క బలం అనుకూలంగా ఉన్నది, శని యొక్క బలం అనుకూలంగా లేదు. గురుడి యొక్క బలం అనుకూలంగా ఉండడం వల్ల కుటుంబార్థిక సంతానపరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. మరి సెప్టెంబర్ 15 తర్వాత దశమ భాగంలోకి మనకి సూర్య భగవానుడు వస్తాడు. అంచేత ఆయన యొక్క ప్రభావం వల్ల సెప్టెంబర్ 15 నుంచి మీకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది.
అంటే గురుడి యొక్క బలం ఉండడం వలన కుటుంబార్థిక సంతానపరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి. మీకు మంచి మంచి ఆలోచనలతో ముందుకు పెడతారు. ఇతరుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి. నూతనమైన ఆలోచనలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. అంతేకాకుండా దూరం నుండి శుభవార్తలు అందుతాయి. ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. మరి అర్ధ అష్టమ శని ప్రభావం వలన భార్యాభర్తల్లో స్వల్పమైన విభేదాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సమస్యలు ఉంటాయి. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఏదున్నప్పటికీ గురుడి యొక్క బలం ద్వారా సమస్యలు పరిష్కారం చేసుకుని అన్నింటా మీరు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు శ్రమతో విజయం సాధిస్తారు. రాజకీయ నాయకులు కూడా ఆహ్వానాలు అందుకుంటారు. వృత్తులుగా చేసేటువంటి వారికి కూడా ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి. చిన్న చిన్న ఆటంకాలు, ప్రతి పని కూడా 2-3 సార్లు చేయవలసిన పరిస్థితులు ఉంటాయి. అయినా సరే మీరు ఎంతో ధైర్యంతో ముందుకెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రాశి వారికి మరి సంఖ్యల్లో 3, రంగుల్లో గోల్డ్ కలర్ వాడండి. ఆరాధనలో శని భగవానుడిని పూజించండి. హనుమాన్ చాలీసా పఠించండి. సుందరకాండ పారాయణ చెయ్యండి. అంచేత ఈ రాశి వారికి శని భగవానుడి కోసం మీకు దొరికితే మన యొక్క జమ్మి చెట్టు చుట్టూ ప్రదర్శనలు చేయండి. శని భగవానుడైన ఆయన వాహనానికి అయినటువంటి వాయసం అంటే మన కాకికి ప్రతిరోజు ఆహారం పెట్టండి. తద్వారా విశేషమైన ఫలితాలు పొందుతారు. సమస్యల నుండి బయటపడతారు. చికాకులు తగ్గుతాయి. అన్యోన్య దాంపత్యము, సత్సంతానము ఇటువంటి విషయాలన్నీ కూడా మీకు ఇబ్బందులు ఉండవు. స్వస్తి. చంద్రుడు మొదలయ్యేటువంటి గ్రహాలన్నీ కూడా ఆయా రాశుల్లో ఉంటాయి. ఈ విధమైనటువంటి గ్రహ సంచారం అంటే మనకి సెప్టెంబర్ నెలలో కొంతకాలం 15, 16 తారీఖుల వరకు ఏమో సింహంలోను, తదుపరి కన్యారాశిలో రవి ప్రవేశం ఉంటుంది. ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం వల్ల అంటే కుజుడు కన్యారాశిలోను మార్పుతో ఉంటా ఉంటారు. మార్పు వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉన్నట్లుగా మిగిలిన గ్రహాలన్నీ కూడా తక్కువ సమయం ఉంటాయి కాబట్టి ప్రధానమైనటువంటి గ్రహాల్లో గురుడు, రాహు, శనుల యొక్క ప్రభావం ఎక్కువగా చూపిస్తూ ఉంటుంది. అంచేత ఈ రాశులకి మనకి సెప్టెంబర్ నెలలో మనం ఎలా ఉన్నది, మనం ఏ పరిహారాలు చేసుకోవాలి, ఏ పరిహారాలు చేసుకుంటే మన జీవిత లక్ష్యం పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి, అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. అంటే వ్యతిరేకంగా ఉండే సమయంలో అనుకూలంగా కూడా మనం చేసుకోవచ్చట. అంచేత గ్రహారాధన ద్వారా, పరిష్కారాల ద్వారా, పరిహారాలను పాటించడం ద్వారా గ్రహ వ్యతిరేక భావాలను తగ్గించి అనుకూలమైన భావాలుగా మానవుడు తీసుకునే అవకాశాలు మానవుడికి ఉన్నాయి. అందుచేత మనకు అనుకూలమైనటువంటి గ్రహాలు, వ్యతిరేకమైన ఫలితాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు మనం అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మన రాశి గురించి తెలుసుకుందాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి అంటే ఈ మాసం సెప్టెంబర్ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ఎంచేతంటే తృతీయంలో గురుడు, చతుర్థంలో శుక్రుడు, పంచమంలో కుజుడు, లాభంలో రాహు, వ్యయంలో శని. ప్రధానమైనటువంటి గ్రహాలన్నీ కూడా రాహు లాభస్థానంలో ఉండడం వల్ల వ్యాపారాత్మకమైన డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనపడుతున్నాయి. ఆర్థికపరమైన డెవలప్మెంట్స్ బాగుంటాయి. అంటే సెప్టెంబర్ నెలలో ఆర్థిక వ్యవహారాలు సర్దుబాట్లు జరగడం, పాత బకాయిలు వసూలు అవ్వడం, లేదా ఆర్థిక ప్రోత్సాహం కనపడడం, మనకి రావాల్సినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి వ్యాపార లావాదేవీలు అవ్వచ్చు, ఆర్థిక లావాదేవీలు అవ్వచ్చు, డెవలప్మెంట్స్, ఫైనాన్స్ సంబంధించినటువంటి విషయాలు మాత్రం చాలా సంతృప్తికరంగా సెప్టెంబర్ నెల గడుస్తుంది. అంటే ప్రత్యర్థులను కూడా మనం ఓడించగలగ శక్తి ఈ మేషరాశి వారికి ఉంటుంది సెప్టెంబర్ నెలలో. మరి ఈ రాశి వారికి స్థిరాస్తి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా ఉంటాయి. మరి సిక్స్త్ ప్లేస్లో కుజుడున్నాడు. వస్తువాహనాది యోగములు అవ్వచ్చు, విందులు వినోదాల్లో పాల్గొనడం అవ్వచ్చు, బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు అవ్వచ్చు, ఏదవచ్చు, ఇవన్నీ కూడా అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నది. గురుడి యొక్క బలం సామాన్యంగా ఉండడం ద్వారా ఎంత డబ్బు వచ్చినప్పటికీ ఖర్చు అయిపోతూ ఉంటుంది, సముద్రంలో పోసిన నీరులా అయిపోతుంది. అంచేత అవి ఉంటాయి, ఇది ఉంటాయి. ఏది ఉన్నప్పటికీ కూడా ఈ సెప్టెంబర్ నెల చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యవహారాదుల్లో డెవలప్మెంట్స్, అదేవిధంగా మనకి వ్యాపారాత్మకంగా చూడొచ్చు. అంటే ఉద్యోగ విషయం కేవలం చూస్తే సెప్టెంబర్ 15 తర్వాత సెప్టెంబర్ నెలాఖరు లోపల నిరుద్యోగులకి అవకాశాలు, ఉద్యోగులకి ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. రాజకీయ పరంగా మిశ్రమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వృత్తుల వారు చూసినట్లయితే వృత్తుల్లో కూడా న్యాయవాదులు, వైద్యులు, చిన్న చిన్న వృత్తులు సంబంధించిన వారికి అందరికీ కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మరి ఈ వృత్తుల్లో కూడా షేర్స్, IT రంగం, జనరల్, కిరాణా, మెడికల్ ఇలా వారి వారి చేసేటువంటి వ్యాపారాదులు కూడా ఆర్థికపరమైనటువంటి డెవలప్మెంట్స్ ఖచ్చితంగా కనబడుతోంది. అంచేత సెప్టెంబర్ నెల ఆశతో ముందుకు పెడతారు, నిరాశ మీ దగ్గరికి రాదు. మరి సంఖ్యల్లో 9 వాడండి, రంగుల్లో ఎరుపు వాడండి, ఆరాధనలో సుబ్రహ్మణ్య స్వామిని బాగా పూజించండి, మంచి ఫలితాలు ఉంటాయి.